అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసర పునుగులు, అది ఈజీగా వేసుకునే పద్ధతిలో. అది స్కూల్ టైం వచ్చేసింది కదండి, ఇప్పుడు పిల్లల హడావిడితో మనకి పప్పు పోసుకోవడం లేట్ అయిపోయినా చేసినా ఇలా పెసరపప్పుని నానబెట్టేసుకుని, నేను పొట్టు లేని పప్పు మామూలుగా దేవుడికి నైవేద్యం చేస్తాం కదా అలాంటి పప్పు అనమాట. కానీ నానబెట్టుకునే ముందు కడిగిన నానిపోయిన తర్వాత కూడా కడగాలండి. ఇవి మనం డిమార్ట్లో అలా తెస్తూ ఉంటాం కాబట్టి ఏసీలో ఉండటానికి పురుగు పట్టుకోకుండా దీంట్లో ఒక చిన్న కెమికల్ లాగా ఏదో కలుపుతారట. అది నానిపోయిన తర్వాత జిగురు వస్తుందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు పొడి పొడిలాడుతుంది కదా, 2-3 సార్లు కడిగేసాను. ఇలా కడిగేసాక సరిపడగా ఉప్పు, చిన్న అల్లం ముక్క, ఇది చాలా చిన్న ముక్క, ఇలా వేసేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. దీంట్లో ఎలాంటి బియ్యం కానీ అటుకులు కానీ లేదంటే వేరే పిండి కానీ కలపలేదు. ఓన్లీ ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. 2 పచ్చిమిరపకాయలను మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కోసానండి. దీనిలో మనం ఏమీ వేయలేదని చెప్పాను కదా. ఈ పిండిలోనే ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు, కొంచెం జీలకర్ర కనుక వేసామంటే రుచి పెరుగుద్ది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. దీన్ని కలిపేసుకుని చిన్న చిన్నగా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని అలా వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు గుంత పునుగులు వేసేవి వస్తున్నాయి కదండి, దానిలో కూడా వేసినా కూడా నీట్గా వస్తాయి అన్నమాట. ఆయిల్ తక్కువగా వాడాలి అనుకుంటే ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పొయ్యి మీద పాన్ పెట్టాను, అది ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు వేసేద్దాం. మన వీడియోని ఇప్పుడే చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కుకింగ్ వీడియోసే కంపల్సరీ ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య కాలంలోనే కొంచెం వ్లాగ్స్ కూడా పెడుతూ ఉన్నాము. అంటే ఈ కుకింగ్ వీడియోస్ ఒక రీచ్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఆగిపోయింది, ఇక కన్ఫ్యూజ్లో అలా చేసాం. కానీ మనకి మెయిన్గా కుకింగ్ వీడియోసే, అది కూడా ఇంట్లో ఉన్న వంటి వస్తువులతోనే ఈజీగా చేసుకునే పద్ధతిలో వేస్తూ ఉంటామండి. ఛానల్ని ఇదే విధంగా ప్రోత్సహిస్తారని, అలాగే లైక్ ద్వారా, షేర్ ద్వారా, మీ యొక్క మంచి కామెంట్ ద్వారా మమ్మల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. ఇది మామూలు హాస్టల్లో ఉంటున్నటువంటి పిల్లలైనా కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కనుక పప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే మన ఇంట్లో ఉండి వంట చేసుకునే వాళ్ళైతే కనుక తెలిసిందే కదా, ఒక 2-3 గంటలు పెసరపప్పు నానితే చాలు. టేస్ట్కి మాత్రం చాలా బాగున్నాయండి. క్రిస్పీగాను ఉన్నాయి, లోపల సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయినాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను వీటికి కాంబినేషను అల్లం ముక్క వేసినా కూడా అల్లం పచ్చడి చాలా బాగుంటుందండి పెసర పునుగులకి. అల్లం పచ్చడి కొంచెం ఆవకాయ కూర, ఆవకాయ ఉల్లి ఆవకాయ ఉంటే అది కూడా వేసుకుని తిన్నాము, చాలా బాగుంది. ఇది కొంచెం చూస్తున్నారా, ఎలాంటి ఆయిల్ని కూడా అసలు ఇది లాగలేదనమాట. మన వీడియో మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, వీడియోని లైక్ చేసి మీకు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియపరచండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది ఉల్లావకాయ కూడా మన ఛానల్లో పెట్టామండి, ఒకసారి చూడండి. మీకు ఎలా ఉంది, లేదంటే ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. అల్లం పచ్చడితో తిన్నాను, చాలా బాగుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.